Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు భాతృ హంతకులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల అపూర్వమే కాని ఎట్టి పరిస్థితులలోనూ అన్యాయం చెయ్యకుండా ఉన్నట్టయితే నీకు విజయం చేకూరుతుంది. ఒక చిన్న అన్యాయం ఎలా సర్వనాశనానికి దారితీసిందో తెలియగలందులకు నీకు నిషధరాజైన ద్యుమత్సేనుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నిషధరాజైన ద్యుమత్సేనుడికి చిత్రసేనుడు, విచిత్రసేనుడు, మహత్సేనుడు అనే ముగ్గురు కొడుకులుండేవారు. వారిలో చిత్రసేన, విచిత్రసేనులు దుర్మార్గులు, హీనబుద్ధులు కావటం రాజును చాలా బాధించింది. మహత్సేనుడు సర్వలక్షణ సమన్వితుడు, అన్వి అన్ని విధాలా అతనే రాజ్యార్హుడు. ద్యుమత్సేనుడికి మూడవ వాడిపైనే ప్రాణాలన్నీ. తాను సింహాసనం పైన ఉంటూనే ప్రాణాలు విడిస్తే రాజ్యం సాంప్రదాయానుసారం చిత్రసేనుడికి పోతుంది. అన్నలు మహత్సేనుడికి ఏమాత్రమూ న్యాయం చెయ్యరు. తాను బతికి ఉండగానే ఆయన తన మూడో కొడుకును రాజుగా అభిషేకిస్తే కాదనే హక్కు ఎవరికీ ఉండదు. కాని పెద్ద కొడుకుల దుర్మార్గ బుద్ధులు తెలియని లోకం దీన్ని హర్షించదు. అందుచేత ద్యుమత్సేనుడు ఏం చేశాడంటే తన రాజ్యాన్ని మూడు భాగాలు చేసి తన ముగ్గురు కొడుకులకు పంచి ఇచ్చి ఎవరి రాజ్య భాగాన్ని వారు ఏలుకునేటట్టు ఏర్పాటు చేశాడు. అయితే ఈ రాజ్య విభజన మాత్రం అంత న్యాయంగా జరగలేదు. పెద్దవాళ్ళిద్దరికీ తండ్రి పంచి ఇచ్చినవి అరణ్య ప్రాంతాలు, కొండ ప్రాంతాలును. రాజధాని అయిన మాహిష్మతీపురము, దాని చుట్టుపట్ల గల నాగరిక ప్రాంతాలు మూడో వాడివయ్యాయి. ఆ భాగానికి ఆ భాగానికి మహత్సేనుణ్ణి రాజుగా చేసి ద్యుమత్సేనుడు తాను వెంట ఉండి రాజ్యపాలనలో అతనికి సహాయపడసాగాడు. చిత్రసేన విచిత్రసేనులు తమకు అన్యాయం జరిగిందని ఎలాగైనా మహత్సేనుడు రాజ్య భాగాన్ని కూడా కాజేయడానికి ప్రయత్నాలు సాగించారు. తన అన్నలు తనను హతమార్చడానికి, తన రాజ్య భాగాన్ని కాజేయటానికి ప్రయత్నిస్తున్నట్టు వార్తలు అందగానే మహత్సేనుడు జరిగిన దానికి చాలా నొచ్చుకున్నాడు. అతను తన అన్నలిద్దరికీ ఈ విధంగా కబురు చేశాడు. మన తండ్రి గారు చేసిన రాజ్య విభజన మీకు సమ్మతం కాని పక్షంలో మరొక రకంగా మనం రాజ్యాన్ని పంచుకోవటానికి నాకేమీ అభ్యంతరం లేదు. ఒక గర్భాన పుట్టిన మనం సఖ్యంగా ఉండటము, మన మధ్య శాంతి ఉండటము ప్రధానం. శాంతి కోసరం నేను నిరాధాయుడనై మీరు రమ్మన్న చోటికి వస్తాను. రాజ్య విభజన మీరెలా చేసినా నేను అభ్యంతరం పెట్టను. మన సమావేశం ఎక్కడ ఎప్పుడు జరిగేది నాకు తెలియపరచండి. మహత్సేనుడు ఈ ధోరణి చూసి అన్నలు శాంతించి తృప్తిపడ్డారు.
ఫలాని రోజుకు ఫలాని చోట ముగ్గురు అన్నదమ్ములు సమావేశం అయ్యి సంప్రదించుకోవాలని నిర్ణయం జరిగింది. ఆ మర్నాడు మహత్సేనుడు గుర్రం మీద కొద్దిమంది పరివారంతో సంకేత స్థలానికి బయలుదేరాడు. అతను ప్రయాణమై వస్తూ ఉంటే దారి పొడుగునా ప్రజలు అతన్ని దేవుణ్ణి చూసినట్టు చూశారు. అతని అన్నల రాజ్య భాగాలలో ఉన్న ప్రజలే రాజంటే అలా ఉండాలి, ఏమి రాజకళ, ఏమి ఠీవి అని బహిరంగంగా మెచ్చుకున్నారు. అతను మజిలీ చేసిన చోటనల్లా అతన్ని అందరూ మహారాజా అని సంబోధించడమే కాక రాజోపచారాలు చేశారు. అది చూసి చిత్రసేన విచిత్రసేనులకు పట్టరాని ఈర్ష్య పుట్టుకొచ్చింది. వారికి తమ తమ్ముడిపైన కలిగిన సద్భావమంతా పోయింది. ముగ్గురు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు పెద్దవాళ్ళిద్దరూ అకారణంగా మహత్సేనుడితో నిష్ఠూరాలాడటం ఆరంభించి అతన్ని కాస్తా చంపేశారు. ఈ దుర్వార్తను మహత్సేనుడి పరివారం మహిష్మతి నగరానికి చేరవేశారు. ద్యుమత్సేన మహారాజుకు దుర్భరమైన శోకంతో పాటు దుస్సహమైన క్రోధం కూడా కలిగింది. ఆయన అప్పటికప్పుడే సైన్యాన్ని ఆయత్తం చేసి తన పెద్ద కొడుకులిద్దరిపైన యుద్ధానికి బయలుదేరాడు. చిత్రసేన విచిత్రసేనులకు ఇది తమ మంచికే వచ్చిందనిపించింది. ఎందుచేతనంటే వాళ్ళు తమ తమ్ముణ్ణైతే చంపారు, కానీ అతని రాజ్యాన్ని ఆక్రమించటానికి ముసలిరాజు ఒకడు అడ్డు ఉండనే ఉన్నాడు. ప్రజలు సహజంగానే ఆయన పక్షాన ఉంటారు. ఆయనే యుద్ధం ప్రకటించాడు గనక ఇప్పుడు తామిద్దరూ తమ రెట్టింపు సేనతో తండ్రి సేనను అవలీలగా ఓడించి క్షత్రియ ధర్మానుసారం రాజ్యమంతా తీసుకోవచ్చు. ముసలివాడైన తమ తండ్రి తమను ఎలాగూ ఎదుర్కోలేడు. అయితే వారు అనుకున్నట్టు జరగలేదు. యుద్ధంలో వారి సేనలు ఏ విధమైన ప్రతాపమూ చూపలేదు. ముసలివాడై కూడా ద్యుమత్సేనుడు వీరవిహారం చేసి యుద్ధంలో మొదటి నుంచి తనదే పై చెయ్యి అనిపించాడు. చివరకు చిత్రసేన విచిత్రసేనులు అతి సామాన్యమైన యోధుల చేతిలో చచ్చారు. తరువాత ద్యుమత్సేన మహారాజు మహిష్మతీపురానికి తిరిగి వెళ్ళి ఐదేళ్ల వయసు గల తన మనుమడికి మహత్సేనుడి కొడుక్కి పట్టం కట్టి వాడి తరపున తానే రాజ్యపాలన చేశాడు. ఆయన తదనంతరం ఆ కుర్రవాడు నిషధ దేశానికి అంతకు రాజయ్యి ప్రజానురంజకంగా రాజ్యపాలన చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ద్యుమత్సేనుడు కొడుకులు ముగ్గురూ చావటానికి కారణమెవరు? చిత్రసేన విచిత్రసేనులకు అన్యాయం జరిగిన మాట నిజమే కదా? వారికి యుద్ధంలో ఓటమి ఎందుకు సంప్రాప్తమయ్యింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ద్యుమత్సేనుడు తన పెద్ద కొడుకులకు ఎలాంటి అన్యాయమూ చెయ్యలేదు. వాళ్ళు రాజ్యార్హులు కారని తెలిసి కూడా వాళ్లకు రాజ్యంలో భాగాలిచ్చాడు. తమకు రాజ్యార్హత ఏమాత్రము లేదని వారు నిరూపించుకున్నారు. తమ ప్రజలు తమ తమ్ముణ్ణి మహారాజులాగా చూసినప్పుడు వారు తమ అల్పత్వాన్ని గ్రహించి ఉండవచ్చు. వారు అలా చేయక అతన్ని అసూయతో చంపి తమ ప్రజలకు తమపై మరింత అసహ్యం పుట్టేటట్టు చేసుకున్నారు. తమ తండ్రి బ్రతికి ఉన్నంతకాలము తమ సైనికులకు ఆయన మహారాజేనన్న సత్యం కూడా వారు గ్రహించక తమ తండ్రితో యుద్ధానికి తలపడ్డారు. మహారాజుపై కత్తి కట్టిన వాళ్ళు ఆ మహారాజు ప్రజల దృష్టిలో రాజద్రోహులు. అందుకే వారి సేనలు సరిగా యుద్ధం చెయ్యలేదు. వాళ్ళు సాధారణ యోధుల చేతిలో చావటానికి కూడా అదే కారణం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you.